మునివర్య, నా పితామహునికి పూర్వుడైన యుధిష్ఠిర మహారాజు బాణసయ్యపై పడి ఉన్న కౌరవ దురంధరుడైన భీష్ముని నోట ధర్మ సంబంధమైన శాస్త్ర విషయాలను, దాన విధులను విని అన్ని సందేహాలకు సమాధానాలు పొంది ధర్మార్థ విషయాలపై తలెత్తిన సంశయాలన్నింటినీ తీర్చుకున్న తర్వాత అతడు అప్పుడు ఏం చేశాడు? దయచేసి ఈ సంగతి చెప్పండి అని జనమేజయుడు అడిగాడు. వైశంపాయనుడు చెప్పాడు, రాజా, యుధిష్ఠిర మహారాజుకు ఈ రీతిగా ఉపదేశించి భీష్మ పితామహుడు విరమించగానే రాజమండలమంతా కొంతసేపటి వరకు స్తబ్దమైపోయి చిత్తరువులా అయిపోయింది. తదనంతరం సత్యవతీసుతుడు వేదవ్యాస మహర్షి కొద్దిసేపు ధ్యానించి గంగానందనుడు భీష్మునితో, నరశ్రేష్ఠ, ఇప్పుడు యుధిష్ఠిర మహారాజు శాంతించాడు. ఇతని శోకం, సందేహాలు నివృత్తి అయ్యాయి. ఇతడు తన తమ్ములతో అనుసరించే రాజులతో శ్రీకృష్ణ భగవానునితో పాటు మీ సమీపంలోనే కూర్చున్నాడు. ఇక మీరు అతనికి హస్తినాపురానికి వెళ్లడానికి అనుమతినివ్వండి అన్నాడు. వ్యాస మహర్షి ఇలా చెప్పగానే శంతనునందనుడు భీష్ముడు మంత్రులతో పాటుగా యుధిష్ఠిరుడు వెళ్లడానికి అనుమతిస్తూ మధురమైన స్వరంతో, రాజా, ఇక నీవు హస్తినాపురానికి వెళ్ళు. నీ చిత్తంలోని చింతను తొలగించుకో. యయాతి మహారాజు వల్లే శ్రద్ధాదమ గుణ సంపన్నుడవై క్షత్రియ ధర్మాన్ని పాటిస్తూ దేవతా పూజ, పితృతర్పణం చేస్తూ ఉండు. చాలా అన్నం వ్యయించి చాలినంతగా దక్షిణలిచ్చి రకరకాల యజ్ఞాలను చేస్తూ ఉండు. అలా చేయడం వలన నీకు శుభం కలుగుతుంది. ఇక నీవు నీ మానసిక చింతను పరిత్యజించాలి. నాయనా, ప్రజలను ఆనందపరచు. మంత్రి, సేనాపతి మొదలైన ప్రకృతి జనులకు సాంత్వన ఇస్తూ ఉండు. సుహృదులను యథోచితంగా సత్కరించు. మందిరానికి చుట్టుపక్కల ఉండే ఫలవృక్షాల మీదకు ఎన్నో పక్షులు వచ్చి నివసించినట్లుగా నీ మిత్రులు, హితైషులు నిన్ను ఆశ్రయించుకుని జీవింతురుగాక. నాయనా, సూర్యుడు దక్షిణాయనం నుండి మరలి ఉత్తరాయణానికి వచ్చినప్పుడు మళ్లీ నా వద్దకు రా అని అన్నాడు. అది విని యుధిష్ఠిరుడు మంచిదని చెప్పి పితామహుని ఆదేశానికి అంగీకరించి అతనికి నమస్కరించి పరివార సహితంగా హస్తినాపురంలో బయలుదేరాడు. అతనికి ముందుగా ధృతరాష్ట్ర మహారాజు, పతివ్రత అయిన గాంధారీ దేవి ఉన్నారు. వారి వెంట ఋషిగణం, సోదరులందరూ, శ్రీకృష్ణ భగవానుడు, నగరంలోని ఆ చుట్టుప్రక్కల ప్రజలు, వృద్ధ మంత్రులు బయలుదేరారు. వీరందరితో కలిసి ధర్మరాజు హస్తినాపురానికి ప్రవేశించాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, హస్తినాపురానికి వెళ్లాక యుధిష్ఠిరుడు నగర ప్రాంత వాసులను యథోచితంగా గౌరవించాడు. వారికి తమ తమ ఇళ్లకు వెళ్లేందుకు అనుమతినిచ్చాడు. ఆ తరువాత యుద్ధంలో పతి పుత్రులను కోల్పోయిన స్త్రీలకు మిక్కిలిగా ధనమిచ్చి వారికి ధైర్యం చెప్పాడు. అనంతరం యుధిష్ఠిరుడు రాజాభిషిక్తుడై మంత్రులు మొదలైన ప్రకృతి జనులందరినీ ఆయా పదవులలో నియమించి వేద విధులు, గుణవంతులు అయిన బ్రాహ్మణుల నుండి ఆశీర్వాదం పొందాడు. తరువాత యుధిష్ఠిరుడు 50 రోజులు హస్తినాపురంలో గడిపాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి రావడం చూడగానే అతనికి భీష్ముని మరణం గురించి గుర్తుకు వచ్చింది. అతడు యజ్ఞం చేయించే బ్రాహ్మణులతో పాటుగా హస్తినాపురం బయలుదేరడానికి ఉపక్రమించాడు. బయలుదేరే ముందు అతడు భీష్మునికి అంత్యేష్టి సంస్కారం చేసేందుకు నెయ్యి, పూలదండలు, సుగంధ ద్రవ్యాలు, పట్టుబట్టలు, గంధం, నల్లాగురు, మంచి మంచి పూలు, రకరకాల రత్నాలు మొదలైన సామగ్రిని పంపాడు. ఆపై గాంధారి ధృతరాష్ట్రులను ముందు ఉంచి కుంతి సోదరులందరూ, శ్రీకృష్ణ భగవానుడు, బుద్ధిమంతుడైన విదురుడు, సాత్యకి వీరందరినీ వెంట పెట్టుకుని అతడు నగరం నుండి బయలుదేరాడు. అతని వెంట రథాలు, ఏనుగులు, గుర్రాలు మొదలైన రాజోచిత ఉపకరణాలు, వైభవం, మహా అట్టహాసం అంతా ఉంది. వంది జనులు అతనిని స్తుతిస్తూ నడిచారు. మహాతేజస్వి అయిన యుధిష్ఠిరుడు భీష్ముడు నెలకొల్పిన త్రేతాగ్నులు ముందుండగా తాను దాని వెనుక వెళ్తున్నాడు. సమయానికి వారు కురుక్షేత్రంలోని భీష్ముని వద్దకు చేరుకున్నారు. ఆ సమయానికి అక్కడ వ్యాస మహర్షి, దేవర్షి నారదుడు, దేవల ఋషి అతని వద్ద ఉన్నారు. మహాభారత యుద్ధంలో చనిపోగా మిగిలిన ఆయా దేశాల నుండి వచ్చిన చాలా మంది రాజులు ఆ మహాత్ముని అన్ని వైపులా రక్షిస్తున్నారు. యుధిష్ఠిరుడు వీరశయ్యపై ఉన్న భీష్ముని దూరం నుండే దర్శించి తమ్ముళ్లతో పాటు రథం దిగి దగ్గరకు వెళ్లి భీష్మ పితామహునికి, వ్యాసాది మహర్షులకు నమస్కరించాడు. ఆ మహర్షులు కూడా అతనిని అభినందించారు. తరువాత ఋషులందరూ చుట్టూ చేరి ఉన్న భీష్ముని వద్దకు వెళ్లి అతడు, తాతగారు, నేను యుధిష్ఠిరుడిని, మీ సేవకు వచ్చాను, మీ పాదాలకు నమస్కరిస్తున్నాను. నా మాట మీకు వినిపిస్తూ ఉంటే మీకు నేను ఏమి సేవ చేయాలో ఆజ్ఞాపించండి. మీరు చెప్పిన సమయానికి అగ్నిని తీసుకుని నేను వచ్చాను. మీ పుత్రుడు ధృతరాష్ట్రుడు కూడా తన మంత్రులతో ఇక్కడికి విచ్చేశాడు. శ్రీకృష్ణ భగవానుడు, చనిపోగా మిగిలిన రాజులందరూ, కురుజాంగుల దేశవాసులు కూడా వచ్చారు. మీరు కన్నులు తెరిచి వీరందరినీ చూడండి. మీరు చెప్పిన దానిని బట్టి ఈ సమయానికి అవసరమైనదంతా చేయబడింది. ఉపయోగించే వస్తువులన్నీ సిద్ధం చేయబడినాయి అని విన్నవించుకున్నాడు. యుధిష్ఠిరుడు ఇలా అనగానే భీష్ముడు కన్నులు తెరిచి తనకు నాలుగు వైపులా నిల్చుని ఉన్న భరతవంశరాజులందరినీ చూశాడు. ఆపై యుధిష్ఠిరుని చేపట్టుకుని మేఘ గంభీర ధ్వనితో సమయోచితంగా, నాయనా యుధిష్ఠిర, నీవు నీ మంత్రులతో పాటు ఇక్కడికి వచ్చావు, చాలా మంచిదైంది. సూర్యభగవానుడు ఇప్పుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి వచ్చాడు. తీక్ష్ణమైన ఈ బాణసయ్యపై పడుకుని నేటికి నాకు 58 రోజులైంది. కానీ ఈ రోజులు నా పాలిటికి 100 సంవత్సరాల్లా గడిచాయి. ఇప్పుడు చాంద్రమానాన్ని అనుసరించి మాఘమాసం వచ్చింది. అందులో శుక్లపక్షం నడుస్తోంది. అందులోనూ ఒక భాగం గడిచిపోయి 3 భాగాలు మిగిలి ఉన్నాయి అన్నాడు.
యుధిష్ఠిరునితో ఇలా అని భీష్ముడు ధృతరాష్ట్రుని ఉద్దేశించి, రాజా, నీకు ధర్మం గురించి బాగా తెలుసును. అర్థతత్వాన్ని కూడా నీవు చక్కగా నిర్ణయించావు. ఇక నీ మనసులో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకంటే అనేక శాస్త్రాల్లో జ్ఞానం ఉన్న ఎంతో మంది పండితులైన బ్రాహ్మణులను నీవు సేవించావు. అన్ని వేదాలు, శాస్త్రాలు, ధర్మాలు నీకు పూర్తిగా తెలుసును. అందుకనే నీవు శోకించకూడదు. జరిగిందంతా అలా జరగవలసే ఉంది. కృష్ణద్వైపాయన వ్యాసుల ద్వారా నీవు దేవతల రహస్యాన్ని కూడా విన్నావు. దానిని అనుసరించియే మహాభారత యుద్ధంలోని ఘటనలన్నీ జరిగాయి. ఈ పాండవులు పాండురాజుకు కొడుకులైనట్లుగానే ధర్మదృష్టితో నీకు కూడా. వారు సదా గురుజనుల సేవలో లీనమై ఉంటారు. నీవు ధర్మస్థితుడవై నీ పుత్రుల వలనే వీరిని రక్షించు. ధర్మరాజు హృదయం అతి విశుద్ధమైనది. వారు సదా నీ ఆజ్ఞాబద్ధులై ఉంటారు. వీరి స్వభావం చాలా కోమలమని, గురుజనుల పట్ల గొప్ప భక్తి ఉందని నేను ఎరుగుదును. నీ కొడుకులు అతి దుర్మార్గులు, క్రోధ స్వభావులు, లోభులు, ఈర్ష్య కలవారు, దురాచారులు. కాబట్టి వారి కోసం ఎన్నడూ శోకించకు. ధృతరాష్ట్రంతో ఇలా అన్న తరువాత భీష్ముడు శ్రీకృష్ణ భగవానునితో, దేవా, మీరు దేవాధిదేవులు. దేవతలు అసురులు అందరూ మీ పాదాలకు మొక్కుతారు. 3 అడుగులతో ముల్లోకాలను కొలిచిన వామన, మీకు ప్రణామం. మీరు శంఖ చక్ర గదాధారులు. వాసుదేవుడు, హిరణ్యాత్ముడు, పురుషుడు, సవిత, విరాటుడు, అనురూపులైన జీవులు, సనాతన పరమాత్మ కూడా మీరే. పుండరీకాక్ష, పురుషోత్తమ, మీరు నన్ను ఉద్ధరించండి. శ్రీకృష్ణ, ఇక నాకు వెళ్లడానికి ఆజ్ఞ ఇవ్వండి. మీ శరణు చచ్చిన ఈ పాండుపుత్రులను సదా రక్షిస్తూ ఉండండి. దుర్బుద్ధి అయిన దుర్యోధనునికి నేను శ్రీకృష్ణుడు ఉన్న చోట ధర్మం ఉంటుంది. ధర్మం ఉన్న పక్షానికే జయం నిశ్చితం. కాబట్టి నాయనా దుర్యోధన, శ్రీకృష్ణ భగవానుని సహాయంతో నీవు పాండవులతో సంధి చేసుకో. సంధి కోసం ఇది ఒక మంచి అవకాశం చేతికి దొరికింది అని బుజ్జగించి మరీ చెప్పాను. ఇలా పదే పదే చెప్పినా కూడా ఆ మూర్ఖుడు నా మాట వినలేదు. భూమి మీది వీరులనందరినీ నాశనం చేయించి చివరికి తాను కూడా కాలునికి కబళమైపోయాడు. దేవా, నేను మిమ్ము ఎరుగుదును. మీరు నరునితో పాటు చిరకాలం బదరికాశ్రమంలో నివసిస్తూ ఉండే ఆ పురాతన ఋషులు నారాయణులే. దేవర్షి నారదుడు, మహాతపస్వి వ్యాసుడు కూడా నాతో ఈ కృష్ణార్జునులు మానవ శరీరాలలో అవతరించిన సాక్షాత్ నారాయణుడు నరుడే అని చెప్పారు. శ్రీకృష్ణ, మీరిక అనుమతినివ్వండి. నేను ఈ శరీరాన్ని విడిచిపెడతాను. మీ అనుమతి లభిస్తే నాకు పరమగతి కలుగుతుంది అని అన్నాడు. శ్రీకృష్ణుడు, భీష్మ పితామహ, నేను నీకు సంతోషంగా అనుమతినిస్తున్నాను. మీరు వసులోకానికి వెళ్ళండి. ఈ లోకంలో మీరు అణుమాత్రం కూడా పాపం చేయలేదు. రాజర్షి, మీరు అపర మార్కండేయుని వలె పితృభక్తులు కాబట్టి మృత్యువు వినీతదాసి వలె మీకు వశమై ఉంది అన్నాడు.
భగవానుడు ఇలా అన్నాక భీష్ముడు పాండవులను, ధృతరాష్ట్రాది సుహృదులందరినీ చూసి, నేను ఇప్పుడు ప్రాణాలు వదలాలనుకుంటున్నాను. మీరందరూ దానికి అనుమతించండి. మీరు సదా సత్యధర్మాలను పాటించడానికే ప్రయత్నిస్తూ ఉండండి. ఎందుకంటే సత్యమే అన్నిటినీ మించిన గొప్ప బలం. మీరు అందరితో మృదువుగా వ్యవహరించండి. సదా మీ ఇంద్రియాలను అదుపులో ఉంచుకోండి. బ్రాహ్మణుల పట్ల భక్తి చూపండి. ధర్మనిష్ఠులు, తపస్సులు అవ్వాలి అన్నాడు. ఇలా అని అతడు తన సుహృదులందరినీ కౌగిలించుకున్నాడు. యుధిష్ఠిరునితో మళ్లీ, రాజా, నీవు సాధారణంగా బ్రాహ్మణులందరినీ, విశేషించి పండితులను, ఆచార్యులను, ఋత్విజులను సదా పూజిస్తూ ఉండు అని చెప్పాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, కౌరవులందరితో ఇలా చెప్పి భీష్ముడు కొంతసేపు మౌనంగా ఉన్నాడు. అనంతరం మనసుతో పాటుగా ప్రాణవాయువును క్రమంగా భిన్న భిన్న ధారణలలో స్థిరపరచసాగాడు. ఇలా యోగక్రియ ద్వారా నిరోధింపబడిన భీష్ముని ప్రాణం క్రమంగా పైకి లేవసాగింది. అప్పుడు అక్కడ కూడి ఉన్న మహాత్ములైన సాధువులందరి మధ్యలో ఆశ్చర్యకరమైన ఒక సంఘటన జరిగింది. భీష్ముని ప్రాణం ఏ ఏ అంగాలను విడిచి పైకి పోతోందో ఆయా అంగాలలో గుచ్చుకున్న బాణాలు తమంత తామే పడిపోయి ఆ గాయం పూడిపోతూ ఉండడం వ్యాసాది మహర్షులందరూ చూశారు. ఇలా అందరూ చూస్తూ ఉండగానే భీష్ముని శరీరం క్షణాలలో బాణరహితమైపోయింది. ఇది చూసి శ్రీకృష్ణ భగవానునికి, వ్యాసాది మహర్షులకు చాలా విస్మయం కలిగింది. భీష్ముడు తన దేహంలోని అన్ని ద్వారాలను బంధించి ప్రాణాన్ని అన్ని వైపులా నిరోధించాడు. అందుకని అది అతని శిరస్సును బ్రహ్మరంధ్రాన్ని ఛేదించుకుని ఆకాశంలోనికి వెళ్లిపోయింది. ఆ సమయంలో దేవతలు దుందుభులు మ్రోగించారు, పూలవాన కురిపించారు. సిద్ధులకు, బ్రహ్మర్షులకు అమితానందం కలిగింది. వారు భీష్ముని ఉద్దేశించి సాధువాదాలు చేశారు. భీష్ముని ప్రాణం బ్రహ్మరంధ్రం నుండి వెలువడి ఉల్కలా ఆకాశం వైపు ఎగిరిపోయింది. క్షణకాలంలోనే విలీనమైపోయింది. భరతవంశ భారాన్ని వహించే భీష్ముడు ఈ రీతిగా కాలునికి లొంగిపోయాడు. అనంతరం ఎన్నో కాష్ఠాలు, రకరకాల సుగంధ ద్రవ్యాలు తీసుకుని మహాత్ములైన పాండవులు, విదురుడు, యుయుత్సుడు చితిని ఏర్పాటు చేశారు. మిగిలిన వారందరూ నిలబడి చూడసాగారు. తరువాత యుధిష్ఠిరుడు, విదురుడు భీష్ముని చితిపై పడుకోబెట్టి పట్టు వస్త్రాలతో, పూలమాలలతో కప్పారు. ఆ సమయంలో యుయుత్సుడు అతనికి ఛత్రం పట్టాడు. భీమార్జునులు తెల్లని చామరాలతో, విష్ణుకర్రలతో వీచసాగారు. నకుల సహదేవులు తలపాగను చేతితో తీసుకుని భీష్ముని శిరస్సుపై పెట్టారు. కురుకుల స్త్రీలు తాటాకు విసనకర్రలతో నలువైపుల నుండి అతనికి వీచసాగారు. పాండవులు శాస్త్రోక్తంగా సమయోచితమైన పితృమేధం చేసి భీష్ముని శవాన్ని సంస్కరిస్తూ అగ్నిలో ఆహుతులు ఎన్నో సమర్పించారు. అప్పుడు సామవేద పండితులైన బ్రాహ్మణులు సామగానం చేశారు. ధృతరాష్ట్రుడు గంధపు కర్రలతో సుగంధ వస్తువులతో భీష్ముని శరీరాన్ని కప్పి అతని చితికి నిప్పు అంటించాడు. ఆపై ధృతరాష్ట్రాది కౌరవులందరూ మండుతున్న ఆ చితికి ప్రదక్షిణం చేశారు. ఇలా భీష్మునికి దహన సంస్కారం చేసి కౌరవులందరూ తమ కులస్త్రీలను వెంటబెట్టుకుని ఋషులు మునులు సేవించే పరమ పవిత్రమైన భాగీరథీ తీరానికి వెళ్లారు. వారితో పాటుగా వ్యాస మహర్షి, దేవర్షి నారదుడు, అసితుడు, దేవలుడు, శ్రీకృష్ణ భగవానుడు, నగరవాసులు కూడా ఉన్నారు. అక్కడికి చేరుకుని అందరూ శాస్త్రోక్తంగా మహాత్ముడైన భీష్మునికి జలాంజలి ఇచ్చారు. అప్పుడు తన పుత్రునికి జలాంజలి ఇచ్చే కార్యం ముగిశాక భాగీరథీదేవి నీటిపైకి వచ్చి శోకంతో వికలురాలై ఏడుస్తూ కౌరవులతో, ప్రియపుత్రులారా, నా మాట వినండి. భీష్ముడు రాజులకు తగిన సదాచారాలు కలవాడు. అతని బుద్ధి చాలా పవిత్రమైనది. అతడు గొప్ప ఉత్తమ కులంలో జన్మించాడు. కురుకుల వృద్ధులను గౌరవించేవాడు. గొప్ప పితృభక్తుడు. అతడు తన జీవితంలో గొప్ప నియమాన్ని పాటించాడు. జమదగ్ని కుమారుడైన పరశురాముడు కూడా తన దివ్యాస్త్రాలతో అతనిని ఓడించలేకపోయాడు. కాని మహాపరాక్రమశాలైన ఆ భీష్ముడే శిఖండి చేతిలో కూలిపోయాడు. ఇది ఎంత దుఃఖపడవలసిన విషయం! అవశ్యం నా గుండె రాతితో చేయబడిందేమో. అందుకే నా ప్రియపుత్రుడు మరణించడం చూసి కూడా ఇది బద్దలు కావడం లేదు. కాశీనగర స్వయంవరంలో క్షత్రియరాజులందరూ ఒక్కటిగా నిలిచారు. కాని భీష్ముడు ఒంటరిగానే వారందరినీ జయించి కాశీరాజు యొక్క కన్యలను తెచ్చాడు. అయ్యో, ఈ భూమిపైనే బలంలో సాటిలేని వీరుడు శిఖండి చేతులలో కూలిపోవడం విని నేడు నా గుండె ఎందుకు పగిలిపోవడం లేదు? కురుక్షేత్ర మైదానంలో యుద్ధం చేసి పరశురాముని కూడా అనాయాసంగా బాధించిన వాడు శిఖండి చేతిలో మరణించాడు అన్నది. ఇలా అంటూ గంగాదేవి మిక్కిలిగా విలపిస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడు ఆమెను ఓదార్చుతూ, కళ్యాణి, ధైర్యం చిక్కపట్టుకో, శోకం విడిచిపెట్టు. నీ కొడుకు భీష్ముడు అత్యుత్తమ లోకాలకు వెళ్లాడు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అతడు మహాతేజస్వి అయిన వసువు. వశిష్ఠ మహర్షి శాపం వలన అతడు మనుష్యునిగా జన్మించవలసి వచ్చింది. నీవు అతని కోసం శోకించతగదు. అతడు యుద్ధభూమిలో క్షత్రియ ధర్మానుసారంగా యుద్ధం చేశాడు. అతడు అర్జునుని చేతిలో మరణించాడు. శిఖండి చేతులలో చావలేదు. దేవి, నీ కొడుకు కురుశ్రేష్ఠుడైన భీష్ముడు చేతిలో ధనుర్బాణాలు పట్టుకుంటే సాక్షాత్తు ఇంద్రుడు కూడా అతనిని చంపడానికి సమర్థుడు కాడు. అతడు తన సంకల్పం చేతనే శరీరాన్ని విడిచి దివ్యలోకాలకు వెళ్లాడు. దేవతలందరూ కలిసి కూడా యుద్ధంలో అతనిని చంపడానికి శక్తి లేనివారే. కనుక కురునందనుడైన భీష్ముని కోసం నీవు శోకించకు. అతడు వసువుల రూపాన్ని పొందాడు. అతనిని గూర్చి చింతించడం మానెయ్యి అన్నాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, శ్రీకృష్ణ భగవానుడు, వ్యాసుడు ఈ రీతిగా నచ్చచెప్పగానే గంగాదేవి శోకాన్ని విడిచి నీటిలోకి దిగింది. శ్రీకృష్ణాదులు అందరూ గంగాదేవిని సత్కరించి ఆమె ఆజ్ఞ తీసుకుని అక్కడి నుండి తిరిగి వచ్చారు.
ఇది పరమభక్తాగ్రేసరుడు ధర్మపరాయణుడు అయిన భీష్మ పితామహుని పవిత్ర వృత్తాంతము సంపూర్ణము. భీష్మ పితామహుని ధర్మోపదేశములను భవిష్యత్తులో తెలుసుకుందాము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.